హలో ఎవరివన్, నేను జాకిర్ హుస్సేన్. ఎస్, గతంలో రాజ్యాల కోసం రాజులు పోరాడితే ఇప్పుడు మాత్రం సో రాణులు ముందున్నారనే చెప్పాలి. సో ఈ రాణుల కంటే కూడా స్పైలు ఉంటారు కదా మధ్యలో, సో వాళ్ళు దేశాల కోసం నిజంగా ఇంత త్యాగం చేస్తారా అనిపించింది అనమాట. సో ఇప్పుడు మనం డిస్కస్ చేసేది ఆ టాపికే. సో ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ ఉన్నారు. ఒకసారి welcome చెప్పేద్దాం, దీని గురించి డీటెయిల్గా తెలుసుకుందాం. Hello sir.
Hi Zakir.
Yes sir, ఇక్కడ స్పైల గురించి చెప్పుకోవాలా మనం, రాణుల గురించే రాజ్యాల గురించే సార్?
యాక్చువల్గా ఈ సందర్భం ఎందుకు వచ్చిందంటే, Ajit Doval ఎవరైతే ఉన్నారో జాతీయ భద్రతా సలహాదారుడుగా ఉన్నారు ఆయన. ఆయన గతంలో ఒక ఇంటెలిజెన్స్ అధికారిగా కూడా పనిచేశారు, స్పై, గూఢచార్య.
ఓకే
సో ఆయన ఎంత చాకచక్యంగా వ్యవహరించాడు, ఎన్ని రకాల వ్యవహారాల్లో కీలక పాత్ర వహి వహించాడు అనే దాని మీద ఒక దేవదత్ అని ఒక ఆయన ఒక బుక్ రిలీజ్ చేశారు.
ఓకే
Ajit Doval ఏది స్పై స్పై ఆన్ క్వీన్ అని ఏదో. సో అంటే ఇది మొత్తం వ్యవహారము ఈశాన్య రాష్ట్రాలు అంటారు, సెవెన్ సిస్టర్స్. అందులో సిక్కిం కూడా ఒక రాష్ట్రం అనుకుంటా. ఆ సిక్కిం రాష్ట్రం సంబంధించిన ఒక వ్యవహారం ఏదైతే ఉందో దాంట్లో కీలక పాత్ర పోషించారు ప్రస్తుత భద్రతా సలహాదారుగా ఉన్న మన Ajit Doval గారు.
okay
ఆయన యొక్క నిజంగా గొప్పగా చాకచక్యంగా స్పై, ఒక నిజమైన దేశభక్తి గల స్పై, భారతదేశానికి ఎటువంటి సేవలు అందించారనే దాని మీద ఆ బుక్. అసలు యాక్చువల్గా ఏంటంటే మనకి హైదరాబాదు నిజాం నవాబు లాగా, నిజాం నవాబు కూడా అంతే కదా, పాకిస్తాన్ వాళ్ళకి ఇచ్చేద్దామో లేదంటే వాళ్ళకి తొత్తులుగా మారిపోవడానికి ఏదో ప్లాన్ చేశాడు.
yes
నిజంగా మహానుభావుడు సర్దార్ వల్లభాయ్ పటేల్ పుణ్యమా అని ఈ విలీనం జరిగింది, ఏది నైజాం ప్రాంతం అంతా కూడా. సో ఇప్పటికీ మీరు చరిత్ర చూస్తే నిజాం నవాబు ఆ రజాకారులు చేసిన దాష్టీకం, దారుణం. ఇంకా రీసెంట్గా రజాకార్ ఫైల్స్ కూడా వచ్చింది, మీరు చూస్తే ఆ సినిమా నేను చూసిన తర్వాత ఒక ఇద్దరు ముగ్గురు సీనియర్ జర్నలిస్టులతోని బాగా ముసలుగా అయిపోయిన వ్యక్తులతో మాట్లాడినప్పుడు తెలిసింది ఏంటంటే, ఆ సినిమాలో చూపించింది కేవలం ట్వంటీ పర్సెంటేజ్ అన్నట్టు.
yes sir, అవును.
అంటే ఇంకెంత దారుణాలు చేశారో ఒక్కసారి కొన్ని చూపించలేకపోయాం కూడా అన్నాడు దర్శకుడు. అంత దారుణాలు చేశారు నిజాం నవాబులో వీళ్ళందరూ. సో మొత్తానికి మహానుభావుడు సర్దార్ వల్లభాయ్ పటేల్ పుణ్యమా అని భారతదేశంలో విలీనమైంది.
ఓకే
అలాగే ఎక్కడికక్కడ ప్రాంతాలు ప్రాంతాలు రాజ్యాలుగా ఉండేవి. ఉన్నప్పుడు ఏమైందంటే దాన్ని ఎవడు విభజించు పాలించు అనే కాన్సెప్ట్లో అలాగే రాజవంశ ఏదో ఒక యాక్ట్ తీసుకొచ్చారు.
ఓకే
అంటే ఆ రాజుకి బిడ్డలు లేకపోయినా, ఆ రాజు తదనంతరం ఎవరు లేకపోయినా అది మరలా బ్రిటిష్ వాళ్ళు కలుపుకునేలాగా అట్లాగా మనం అన్నీ రాజ్యాలు రాజ్యాల్లాగా ఉండేవి కదా.
ఓకే
సో అలాగా సిక్కిం రాజ్యం పరిపాలిస్తూ ఉండేవారట ఒక రాజు.
భోగ్యాలో ఏదో వంశం అది. వాళ్ళు సిక్స్టీన్ హండ్రెడ్ సెంచరీ నుంచి సిక్స్టీన్ సెంచరీ నుంచి పరిపాలిస్తున్నారు. అయితే రీసెంట్గా అంటే గవర్నమెంట్ స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా కొన్ని జరిగాయి కదా, ఇక్కడ నవాబులు హైదరాబాద్ కానీ అక్కడ సిక్కిం కానీ కొన్ని కొన్ని ఉన్నాయి.
Yes.
సో అట్లా కాశ్మీర్ కానీ ఇవన్నీ కూడా ఆ సిక్ అందులో భాగంగానే సిక్కిం వెలుగు ఉన్నప్పుడు ఆ రాకుమార్ రాజు ఎవడైతే చనిపోయాడో రాకుమారుణ్ణి రాజుగా ప్రకటించారు. ఆ రాజు ఏం చేశాడు, ఆడు యువరాజు ఒక యువతిని ఇష్టపడ్డాడు. ఆ యువతి ఎవరు? అమెరికా యువతి. సో చాలామంది చెప్పారు ఇది ఏదో కుట్ర పన్నుతుంది, ఆ అమ్మాయి ఇక్కడ నుంచి తీసుకెళ్ళిపోవడానికో లేదంటే మన రాజ్యాన్ని అమెరికాలో కలపడానికో ఏదో అని చాలామంది రాజుకు కూడా సలహాదారులు ఉంటారు కదా. బట్ ఆయన అప్పటికే ఆమెతో ప్రే పీకల్లో ప్రేమలో కూరుకుపోయాడు కాబట్టి సరే అని అంటే సినిమా స్టైల్లోనే మొత్తానికి పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి చేసుకున్న తర్వాత మెల్లగా దాన్ని ఏదైతే సిక్కిం ప్రజల్ని కొన్ని విధి విధానాలని కట్టుబాట్లను మార్చడము, దానికి కరెక్ట్గా అమెరికా నిబంధనలు ఏవైతున్నాయో వాటిలాగా అమలు చేయడం గట్టా చేశారు. అలా చేసిన తర్వాత ప్రజల నుంచి ఒక తిరుగుబాటు వచ్చింది. ఇక్కడ కూడా నవాబుకి ఎదురు తిరిగారుగా, వాళ్ళకి కూడా అక్కడ తిరుగుబాటు వచ్చింది.
Yes.
తిరుగుబాటు వస్తే రాజు కూడా ఆల్రెడీ రాణికి ఫేవర్గా అయిపోయాడు కాబట్టి, ఇష్టపడి ప్రే ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు కాబట్టి ఇట్లా జరిగింది. జరిగితే మొత్తం వ్యవహారం ఇది ఏంటి అసలు సిక్కింలో అంత అల్లర్లు జరుగుతున్నాయి, అలా అవుతుంది ఏంటని ప్రభుత్వం ఒక గూఢచారిని నియమించింది. ఆ గూఢచారే Ajit Doval గారు.
Okay.
సో ఆయనకి అంతకుముందు రికార్డు ఏంటంటే బంగ్లాదేశ్ విషయంలో కూడా కొన్ని అల్లర్లు, చొరబాట్లు, లేదంటే ఇంకా మన వెస్ట్ బెంగాల్ని ఇంకా చీల్చుదామనే ప్రయత్నాలు చాలా చాలా జరిగాయి. వాటిని కూడా ఆయన సమర్థవంతంగా సరైన గూఢచారిని నడిపించి తిప్పికొట్టాడు.
ఓకే.
సో తర్వాత అదే బాధ్యతలు మళ్ళీ సిక్కిం వ్యవహారం కూడా ఆయనకు అప్పచెప్పారట. అప్పచెప్తే మొత్తం ఆయన కూపి అంత లాగితే ఆవిడ ఈయన ఇష్టపడి పెళ్లి చేసుకొని వచ్చి భారత పౌరసత్వం తీసుకుంది, అమెరికా పౌరసత్వం క్యాన్సిల్ చేసుకొని మరి పౌరసత్వం తీసుకుంది. అంటే ప్రజల్ని నమ్మించడానికి ఆ విధంగా చేసింది. కానీ ఆమె అమెరికాకు తొత్తు, అమెరికాకు ఒక విధంగా ఆవిడ గూఢచారు అనుకోండి ఇంకా.
ఓకే.
సో అమెరికా వాడు ఎప్పుడు కూడా ఒక బ్రోకర్గానే, ఒక దళారుగానే ప్రవర్తిస్తాడు. ఎందుకంటే ఎక్కడికక్కడ బాగుంది ఏదైనా, లేదంటే ఆ రాష్ట్రం మీద ఆ దేశం మీద ఎవడు కన్ను లేదంటే మెల్లగా వెళ్ళి ఆక్యుపై చేసాడు.
ఓకే.
ఏది ఎవడైనా మనకన్నా అభివృద్ధి చెందుతున్నాడంటే వెళ్ళి అక్కడ అంతర్గతంగా కుమ్ములాటలు, అంతర్గతంగా చిచ్చు పెట్టి వాళ్ళు విడగొట్టి ఆ దేశాన్ని కలుపుకోవడం, ఇదే పని ఒకప్పుడు బ్రిటిష్ వాడు చేసేవాడు. ఇప్పుడు అమెరికా వాడు ఈ టెక్నాలజీ వాడిని ఇలా చేస్తున్నాడు వాడు. ఈవెన్ మనకి ఎప్పుడో నైన్టీన్ సిక్స్టీస్లోనే ఈ రాకెట్స్ ఇవన్నీ అంతర స్పేస్కి కుజుడికి కానీ చంద్రమండలంలో కానీ పంపించే ఇది ఉన్నప్పటికీ దాన్ని అది ఎవరు నమ్మిన ఆయన నంబినారాయణ ఆయన కేరళేట్, ఆయనకేం చేశారు?
Yes.
దేశద్రోహిగా ముద్రించి ఆయన మీద డ్రామాలు ప్లే చేసి అక్కడ ఉన్న కేరళ అప్పటి డీజీపీని కొనేసి ఆయనకి చేసిన వల్ల భారతదేశం వెనక్కి పడిపోయిందిగా.
Yes.
ఈరోజు అంతరిక్షంలో ఫస్ట్ మనమే ఉండాల్సింది, మనం లేకుండా అయిపోయాం. అమెరికా గొప్పలు చెప్పుకుంటుంది, నాసా అది చేసింది ఇది చేసిందని. వీడు వీడి ప్రయత్నం వీడు చెయ్యాలి, కానీ పక్కోడిని తోసేసి వెళ్ళడం ఏంటి? మనల్ని పక్కన తొక్కుపెట్టి మనకు కరెక్ట్గా నంబినారాయణ అనే వ్యక్తి నిజంగా ఎంత సేవ చేస్తే ఆయనకి దేశద్రోహిని ముద్ర వేసేలా చేశారు. మన దగ్గర ఉండే కక్కుర్తి వెదవలే, వాళ్ళని అనే ప్రయోజనం లేదు. సో అలా ఇక్కడ కూడా సిక్కింని మెల్లగా అమెరికాలో విధానాలకు తీసుకెళ్లి దాంట్లో కలుపుపోదామని ప్లాన్ వేశారో ఏంటో. ఎప్పుడైతే Ajit Doval గారు ఎంటర్ అయ్యి ఒక గూఢచారిగా తన విధులు నిర్వర్తించి కేంద్రానికి సమాచారం ఇచ్చారో వెంటనే అప్పుడు కేంద్రం రంగంలో దిగి దాన్ని మనం కలుపుకునే ప్రయత్నం చేసింది. అదే ఇప్పుడు డెబ్బై ఐదులో ఇప్పుడు జరిగింది, డెబ్బై రెండు డెబ్బై ఐదు ఆ టైంలోనే జరిగిందంట.
Yes.
So అట్లా Ajit Doval అనే వ్యక్తి అంటే ఎన్డీఏ కూటమిలో ఇక్కడ గొప్ప విషయం ఏంటంటే ఎవరెవరైతే కీలక బాధ్యత వహిస్తున్నారో, ఎవరెవరైతే కీలకమైన కేంద్ర మంత్రులుగా ఉన్నారో వాళ్ళందరూ కూడా గత చరిత్ర తీసుకుంటే వాళ్ళు కరడుగట్టిన దేశభక్తులు. వాళ్ళు భారతదేశం కోసం ఎటువంటి త్యాగానికైనా సిద్ధం అనుకునే వ్యక్తుల్నే కీలకమైన పొజిషన్లో కీ రోల్లో పెడుతుంది. సో దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ Ajit Doval. మొన్న ఆపరేషన్ సింధూర్ వ్యవహారంలో కూడా చాలామంది విదేశాంగ శాఖ మంత్రులతో, విదేశాంగ భద్రతా సలహాదారులతో కూడా ఈయన చాకచక్యంగా వ్యవహరించి పాకిస్తాన్కి ఎక్కడికక్కడ చెక్ పెట్టిన దాంట్లో ఈయన భాగస్వామి కూడా కొంత ఉంది.
ఓకే.
సో అంటే ఆయన అంతగా సేవలు ఇస్తున్న అందిస్తున్నాడు కాబట్టి మరలా ఈయన మీద ఒక బుక్ కూడా రాసే స్థాయికి ఒక వ్యక్తి వెళ్ళాడంటే అసలు గొప్ప విషయమే కదా.
నిజమే. Yes sir.
నీకు నా మీద ఎందుకు బుక్ రాస్తారు, రాయరు కదా.
Yes.
So Ajit Doval గురించి ఆ దేవదత్త అనే వ్యక్తి బుక్ రాశాడు. సో నిజంగా అటువంటి దేశభక్తులు ఉన్నారు కాబట్టి మనం హ్యాపీగా సేఫ్గా ఉండగలుగుతున్నాం.
Yes sir. Okay sir, thank you.